సారంగ మిత్రులకు జై భీములు. అప్సర గారికి, కల్పన గారికి ధన్యవాదాలు. Ambedkar writings and speeches, Ambedkar రచనల మీద నాకుండేటువంటి అనుబంధం, నా అనుభవాలని సారంగతో పంచుకోవాల్సిందని అప్సర గారు కోరడం జరిగింది. ఆయనకి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంబేద్కర్ రచనలతోటి నా పరిచయం 1990వ దశకంలో ప్రారంభమైందని చెప్పి చెప్పొచ్చు. అదే సమయంలో చాలామంది కూడా అదే సమయంలో ఆయన రచనలు చదవడానికి ఒక వెసులుబాటు కలిగింది. దానికి ఒక నేపథ్యం కూడా పనిచేసింది. అది Mandal commission, anti Mandal agitations జరగడం, తర్వాత అంబేద్కర్కి భారతరత్న అవార్డుని అనౌన్స్ చేయటం, ఈ రెండు కూడా ఒక ముఖ్యమైన సందర్భంగా అనుకోవచ్చు. ఆ సందర్భంలోనే అంబేద్కర్ రచనలను ప్రభుత్వాలు ప్రచురించటం, ముఖ్యంగా మహారాష్ట్ర ప్రభుత్వం ఇంగ్లీష్ వర్షన్స్ని ప్రచురించింది. అలాగే పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ కూడా వాటిని తెలుగులోకి అనువదించేటువంటి ప్రాజెక్ట్ని ప్రారంభించి విస్తృతంగా ప్రాచుర్యంలోకి తీసుకొచ్చాయి. ఇలా చాలామంది లాగే నేను కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ రచనల్ని అధ్యయనం చేయడానికి ఒక చారిత్రక సందర్భం నాకు కూడా ఉపయోగపడిందని చెప్పేసి చెప్పొచ్చు. ముఖ్యంగా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో నేను చదివే రోజుల్లో అక్కడ ఒక మంచి సాహిత్య వాతావరణం ఉండేది. అలాగే అంబేద్కర్, ఫూలే అంబేద్కర్ భావజాలాన్ని, వారి రచనల్ని చదివి చర్చించేటువంటి ఒక మంచి వాతావరణం ఉండేది. అది కూడా నాకు దోహదం చేసింది. ఆ విధంగా నేను ఆయన రచనలతోటి కనెక్ట్ అవ్వడం జరిగింది. అంతేకాకుండా ఆయన రచనలు వాటిల్లో ముఖ్యంగా ఈ origin and evolution of caste system in India అనేటువంటిది నేను నా పరిశోధనకు కూడా ఉపయోగించుకున్నాను. ఆయన రచనల్లో ఇది మొదటి వాల్యూమ్లో ఉంటుంది. ఆ తర్వాత ఇతర రచనలైనటువంటి అనిహిలేషన్ ఆఫ్ క్యాస్ట్ కావచ్చు, బుద్ధిజం కావచ్చు, తర్వాత గాంధీ కాంగ్రెస్ వారు అంటరాని వారికి ఏం చేశారనేటువంటి విషయం కావచ్చు, తర్వాత బుద్ధ అండ్ his దమ్మ, బుద్ధుడు అతని ధర్మం, ఆ తర్వాత ఇతర రచనలు చాలా ఉన్నాయి. శూద్రులు ఎవరు, తర్వాత అంటరాని వారు ఎవరు, వారు ఎలా అంటరాని వారు అయ్యారు, ఇటువంటి అంశాలు ఇవన్నీ కూడా చాలా నన్ను ప్రభావితం చేసినటువంటి రచనలు. దాదాపు బాబాసాహెబ్ అంబేద్కర్ రచనలన్నీ కూడా నేను చదివి ఉన్నాను. ఈ దేశంలో, భారతదేశంలో కులం అనేటువంటిది, కులం ఒక ప్రధానమైన అంశంగా ఉండడమే కాకుండా ఇతర అంశాలన్నింటినీ కూడా కులమే నిర్ణయిస్తుంది, కులమే ఒక నిర్ణాయక శక్తిగా ఉంటుందని చెప్పేసి బాబాసాహెబ్ విశ్లేషించడం మనం చూస్తాం. అందుకనే ఆయన రచనలు చదివితే మనకి కులం అనేటువంటిది ఎలా వివిధ అంశాలని ప్రభావితం చేస్తుంది, ఒక ముఖ్యమైనటువంటి చోదక శక్తిగా రాజకీయ, ఆర్థిక, సామాజిక అంశాల్లో పనిచేస్తుంది అనేటువంటిది మనకి అర్థమవుతుంది. ముఖ్యంగా నేను కుల వ్యవస్థని అర్థం చేసుకోవడంతో పాటు ఒక స్త్రీగా బాబాసాహెబ్ అంబేద్కర్ స్త్రీ సమస్యని విశ్లేషించిన తీరు, కులాల పుట్టుకకి లేకపోతే కులాలు ఈ దేశంలో పనిచేయడానికి, కుల వ్యవస్థ నిరంతరాయంగా పనిచేయడానికి ఈ వ్యవస్థ, ముఖ్యంగా ఆధిపత్య వ్యవస్థ స్త్రీని ఎలా వాడుకుంది, స్త్రీని ఒక డోర్ కీపర్గా ఎలా ఉపయోగించుకుంటుంది అనే దాన్ని బాబాసాహెబ్ విశ్లేషించినట్టు మిగతా ఆంథ్రపాలజిస్టులు కానీ, తర్వాత సోషియాలజిస్టులు కానీ ఎవరు కూడా విశ్లేషించకపోవడం మనం చూస్తాం. ఆయనకి ఒక శాస్త్రీయ దృష్టి ఉంది, ఒక లోతైన అవగాహన దీని మీద ఆయన సీరియస్ స్టడీ చేశారు. అలాగే ఆర్థికపరమైన విషయాలకి కూడా ఆయన ట్రైన్డ్ ఎకానమిస్ట్గా ఉంటారు. ట్రైన్డ్ ఎకానమిస్ట్గా ఉండడమే కాకుండా ఆయన ఆయన ప్రతిపాదించినటువంటి ఆర్థిక అంశాలలో స్టేట్ సోషలిజం అనేటువంటి, స్టేట్స్ అండ్ మైనారిటీస్ అనే దీనిలో ఉంటుంది. స్టేట్ సోషలిజం అనేటువంటి భావనని ఆయన ప్రతిపాదించడం చాలా మనకి ఆయన వర్గ దృష్టిని పట్టిస్తుంది. చాలామంది బాబాసాహెబ్ అంబేద్కర్కి లేకపోతే ఈ అంబేద్కర్ రైట్స్కి వర్గ దృష్టి లేదు, కుల దృష్టి లేకపోతే కుల నిర్మూలన దృష్టి తప్ప వర్గపరమైనటువంటి దృష్టి లేదు అని చెప్పేసి విమర్శిస్తారు. అయితే బాబాసాహెబ్ అంబేద్కర్కి వర్గపరమైనటువంటి స్పష్టమైన దృష్టి ఉంది. ఆయన ఒక సోషలిస్ట్గా మనకి ఆయన ఆర్థికపరమైనటువంటి రచనలు చదివితే అర్థమవుతుంది. ఇవన్నీ కూడా నాకు చాలా ఇన్స్పైరింగ్గా అనిపించేటువంటి అంశాలు. అలాగే బౌద్ధాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ విశ్లేషించిన తీరు కూడా నాకు చాలా ఇష్టము. బౌద్ధాన్ని అర్థం చేసుకోవడానికి ముఖ్యంగా ఆయన బౌద్ధం పైన చేసినటువంటి ముఖ్యమైన రచన బుద్ధ అండ్ his Dhamma, తర్వాత Buddha or Karl Marx.
అనేటువంటిది, ఇవన్నీ కూడా చాలా నాకు ఉపయోగపడ్డాయి. నేను బౌద్ధాన్ని అర్థం చేసుకోవడానికి, నేను ఆ పరంగా రచనలు చేయడానికి కూడా ఆ రచనలు బాబాసాహెబ్ ఇచ్చినటువంటి విశ్లేషణ ఎంతో దోహదం చేసింది, ఎంతో ఇన్స్పైరింగ్గా అనిపించింది. ఆ తర్వాత బాబాసాహెబ్ ఇతర అంశాలు మతం మీద, కులం మీద, వీటి మీద మాత్రమే కాకుండా అనేక అంశాలు, భారతదేశానికి సంబంధించినటువంటి వివిధ అంశాలని, భాషా ప్రయుక్త రాష్ట్రాలు, చిన్న రాష్ట్రాల సమస్య మీద ఆయన ఇచ్చినటువంటి విశ్లేషించినటువంటి తీరు, దానికి ఈనాటికి కూడా ప్రాసంగికత ఉంది. అలాగే ఈరోజు మాట్లాడుతున్నటువంటి అంశాలు దేశభక్తి, జాతీయవాదం, ఇటువంటి అంశాల మీద కూడా ఆయన స్పష్టంగా ఆ రోజే మాట్లాడారు. చాలా ముందు అందరూ కూడా జాతీయోద్యమం, దేశభక్తి అనే దాంట్లో కొట్టుకుపోతున్న రోజుల్లో ఆయన అసలు జాతీయవాదం అంటే ఏంటి అనే దాని మీద సీరియస్గా విశ్లేషించారు. జాతీయవాదం అంటే ఒక కామ్రేడరీ అని చెప్పేసి చెప్పారు. ప్రజల మధ్య మేమందరము ఒకటే అనేటువంటి భావన అది ఎప్పుడు కలుగుతుంది అంటే సామాజిక ఆర్థిక అంశాలలో సమానత్వం వచ్చినప్పుడే మనమంతా ఒకటే అనేటువంటి భావన కలుగుతుంది. కుల సమాజంలో ప్రజల మధ్య జాతీయత, జాతీయ భావన అనేటువంటిది కలగడానికి అవకాశం లేదు. అందుకే వారిలో ఒక ఉమ్మడి కార్యాచరణ అనేటువంటి అంశం లోపిస్తుంది. కులమే ఉమ్మడి కార్యాచరణ అనేటువంటి విషయం లేకుండా ప్రజల్ని వేరు చేస్తుంది అని చెప్పేసి ఆయన విశ్లేషిస్తూ తన కాలం నాటి జాతీయోద్యమ నాయకులు లేకపోతే జాతీయవాదులు అని చెప్పి చెప్పుకుంటున్నటువంటి వారి లో ఉండేటువంటి ద్వంద్వ వైఖరిని, రెండు నాలుకల ధోరణిని వ్యతిరేకిస్తారు. వ్యతిరేకిస్తూ India is a peculiar country and its patriots also very peculiar అని, their cry is power and more power for their class. వారికి, వారి వర్గానికి అధికారం కోసం తప్ప వీరు దేశభక్తిలో నిజం లేదని చెప్పి చెప్తూ తన దేశభక్తి గురించి చెప్తారు. తను కూడా నాకుండేటువంటి నేషనలిజం, నాదైనటువంటి జాతీయవాదం ఏంటి అంటే my nationalism or my patriotism rejects all sorts of monopoly అని చెప్తారు. నేను నిజమైన దేశభక్తుడిని, నా దేశభక్తి అన్ని రకాలైనటువంటి గుత్తాధిపత్యాలను ప్రశ్నిస్తుందని చెప్పి చెప్పడం బాబాసాహెబ్ అంబేద్కర్లోని నిజాయితీకి, ఆయనకు ఉండేటువంటి విశాలమైనటువంటి ప్రాపంచిక దృక్పథం, తర్వాత విమర్శనాత్మక ధోరణి, ప్రతి అంశాన్ని కూడా లోతుగా విశ్లేషిస్తూ ఆయన నిక్కచ్చిగా మాట్లాడటం, ఆయన వ్యక్తిత్వం, ఆయన ధోరణి, ఆయన పర్సనాలిటీ అనేటువంటిది ఆయన పనితీరులోనే కాకుండా ఆయన రచనలో కూడా రిఫ్లెక్ట్ అవ్వడం మనం చూస్తాం.
ఆయన చాలా అంశాలు ఈ దేశంలో కులతత్వవాదుల హిపోక్రసీ మీద ఆయన చేసిన రిడిక్యులస్ రైటింగ్ చదువుతుంటే మనకి చాలా ఒళ్ళు గగురు పొడుస్తుంది. ఆ కులం అనేటువంటిది, క్యాస్ట్ సైకి అనేటువంటిది ఈ దేశంలో ఎలా పనిచేస్తుంది అనే దాని మీద ఆయన అనేక వ్యంగ్యాస్త్రాలను తన రచనలో సీరియస్గా చెప్తారు. అలాగే మాట్లాడినప్పుడు కూడా అలాగే మాట్లాడతారు. అందుకే బాబాసాహెబ్ ఒకసారి ఒక సందర్భంలో చెప్పిన మాట ఈ సందర్భంగా జ్ఞాపకం వస్తుంది. అదేంటంటే, తన ప్రేమలోనూ తన ద్వేషంలోనూ స్పష్టంగా లేనివాడు తన కాలాన్ని ప్రభావితం చేయలేడు. ఇది ఆయన మాట. ఆయన ఈ మాటలు ఆయనకి అక్షరాలా వర్తిస్తాయి. ఆయన తన కాలాన్ని ప్రభావితం చేశాడు. ఎందుకంటే ఆయన ఈ సమాజాన్ని ప్రేమించాడు. అలాగే ఈ సమాజంలో ఉండేటువంటి అస్తవ్యస్తమైనటువంటి ధోరణులు, కుల వివక్షని, అంటరానితనాన్ని, కులపరంగా జరిగేటువంటి దాష్టీకాలు, వీటి మీద అంతే వ్యతిరేకతని ఆయన వ్యక్తం చేశాడు. తన ప్రేమని, తన ద్వేషాన్ని వ్యక్తం చేయడంలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఎప్పుడు కూడా స్పష్టంగానే ఉన్నారు. అది ఆయన రచనలో మనకి ప్రతి అక్షరంలో కూడా కనిపిస్తుంది. నాకు అవన్నీ కూడా ఇన్స్పైరింగ్గా అనిపిస్తాయి నా రచనలకి. నేను ఒక అకాడమిషియన్గా బౌద్ధం మీద పనిచేయడానికి, బౌద్ధం మీద బోధించడానికి, తర్వాత రచనలు చేయడానికి, ఓవరాల్గా నాకంటూ ఒక ప్రాపంచిక దృక్పథాన్ని ఏర్పరచుకోవడానికి బాబాసాహెబ్ అంబేద్కర్ రచనలు ఎంతో దోహదం చేశాయి. ఆయన రచనలు నేరుగా చదవడం నాకు ఇష్టం. ఆయన మీద వేరే వాళ్ళు చేసిన విశ్లేషణలు చదవడం కంటే కూడా బాబాసాహెబ్ భాష డైరెక్ట్గా ఆయన ఇంగ్లీష్లో రాశారు. ఆయన భాష, ఆయన వ్యక్తీకరించేటువంటి విధానం, ఓవరాల్గా ఆయన పర్సనాలిటీ దానిలో రిఫ్లెక్ట్ అవుతుంది. కాబట్టి నేను డైరెక్ట్గా ఆయన రచనలు చదవడాన్ని ఇష్టపడతాను, ఆయనతో కనెక్ట్ అవుతాను. సో ఇది ఒక emotional attachment. Thank you for the opportunity. Thank you so much.